Angel Broking లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. ముంబై సహర్ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు కాలొచ్చినట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఎవరో అజ్ఞాత వ్యక్తి ఇండిగో విమానంలో బాంబు పెట్టామని, ఆ విమానాన్ని పేల్చేస్తామని హెచ్చరించినట్లు పేర్కొన్నాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరుతో 9 ఉగ్రస్థావరాలను మిసైళ్లతో పేల్చేసిన విషయం తెలిసిందే. ఈ మెరుపు దాడుల్లో 100 మందికి పైగా ఉగ్రవాదులు మరణించారు. ఈ క్రమంలోనే ముంబై విమానాశ్రయ హాట్లైన్ కు బాంబు బెదిరింపు ఫోన్ కాల్ రావడం కలకలం రేపింది. భారత మెరుపు దాడులపై ప్రతీకారం తీర్చుకుంటామని పాక్ ఓపెన్ గా చెప్పింది. మరి ఏ క్షణం ఏం చేస్తుందనని సర్వత్రా ఆందోళన నెలకొంది. ఇక ఈ బాంబు బెదిరింపు కాల్ నేపథ్యంలో విమానాశ్రయ సిబ్బంది, భద్రతా అధికారులు అప్రమత్తమయ్యారు. విమానాశ్రయం మొత్తం బాంబు స్క్వాడ్ తో తనిఖీలు చేస్తున్నారు. ప్రయాణికుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని భద్రతా సంస్థలు విమానాలు పరిసర ప్రాంతాల్లో క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎలాంటి అనుమానాస్పద కదలికలు కనిపించలేదు. కానీ వారికి ఎలాంటి అవకాశం ఏమో అంటున్నారు అధికారులు. ఇక అనేక నగరాలకు విమాన సేవలు తాత్కాలికంగా నిలిపివేసింది. పాక్ పీఓకేలో ఉగ్ర శిబిరాలపై భారత సైన్యం దాడులు చేసిన నేపథ్యంలో ఎయిర్ ఇండియా, ఇండిగో, స్పైస్ జెట్ సంస్థలు తమ ప్రయాణికులకు ముందస్తు సమాచారం ఇచ్చాయి. ఈ సంస్థలు సోషల్ మీడియాలో పోస్టుల ద్వారా ప్రయాణికులకు విమానాశ్రయానికి బయలుదేరే ముందే తమ అధికారిక వెబ్సైట్లు లేదా కస్టమర్ కేర్ ద్వారా తాజా సమాచారం తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశాయి. ఇక ఈ కారణంగా బికనీర్, శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, లేహ్, చండీగఢ్, ధర్మశాల వంటి అనేక నగరాలకు విమాన సేవలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. ఇక ఇదిలా ఉంటే పాక్ అలర్ట్ అయింది. మన దేశ ఆస్తులను ధ్వంసం చేయడానికి సిద్ధమైంది. భారత బలగాలు ఆపరేషన్ సింధూర్ చేపట్టిన నేపథ్యంలో ప్రస్తుతం దిక్కుతోచని స్థితిలో ఉంది దాయాది దేశం. ఐక్యరాజ్య సమితి ఫీల్డ్ స్టేషన్ వైపు దూసుకొచ్చాయి పాక్ ప్రయోగించిన ఫిరంగి గుళ్లు. పూంచ్లో గేటు వెలుపల అవి పడినట్లు సమాచారం. మొత్తానికి పాక్ అలర్ట్ అయింది. ఈ నేపథ్యంలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. బాలాకోట్ దాడుల తరహాలో నరేంద్ర మోదీ వ్యూహం పన్నారు. దాడికి ముందు ప్రశాంత వాతావరణం ఉన్నట్లు చూపించారు భారత్. పాకిస్తాన్ ఏమరపాటుగా ఉన్న వేళ ఉగ్రస్థావరాలపై విరుచుకుపడింది భారత సైన్యం. ఇక ఈ ఆపరేషన్ సింధూర్పై కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాజకీయ నేతలు, పలువురు ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నారు. జై హింద్, మేరా భారత్ మహాన్ అంటూ ట్వీట్లు చేస్తున్నారు. మొత్తంగా ఆపరేషన్ సింధూర్కి అభినందనల వెల్లువ వ్యక్తమవుతోంది. భారత్ మాతాకి జై, జై హింద్.